హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చి మన చిన్న వీడియో బీట్రూట్ నిలవ పచ్చడి అండి. దానికి కావాల్సినవి బీట్రూట్ ఒక పావు కిలో తీసుకున్నాను, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను ఇందులో. పొడిగానే ఉందండి, అందుకని ముందు ఆయిల్ వేసాను. ఇది ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి, బయటే పెట్టుకొని వాడుకోవచ్చు. దీనికి తర్వాత పోపు కూడా పెట్టుకోవాలండి, తర్వాత చూపిస్తాను. ఇందులో ఫస్ట్ మనం ఒక 15 ఎండుమిర్చి వేసేసుకుంటున్నానండి. ఒక 15 ఎండుమిర్చి వేస్తున్నాను. బీట్రూట్ ఎక్కువ కూరది వండుకుంటాము, అలాగా తినలేం కదా, కొంతమంది ఇష్టంగా తినలేరు. ఈ వర్షాకాలం కదండి, ఇలా పచ్చడిగా చేసుకుంటే బాగుంటుంది. స్టవ్ సిమ్లో పెట్టేసి ఎండుమిర్చి తీసేసుకుందాము. బాగుంటుందండి ఇది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంతకు ముందు పెట్టుకునే ఉండి ఉండొచ్చు మీరు, ఒకసారి మళ్ళీ ట్రై చేయండి. ఇందులోకి ధనియాలు వచ్చి నేను 5 స్పూన్లు వేసుకుంటున్నానండి. 3, 4, 5 స్పూన్లు. ధనియాలు తొందరగా వేగిపోతాయి కదా. జీలకర్ర వచ్చి ఒక స్పూన్ వేసుకున్నాను. ధనియాలు అయితే వేగిపోయినాయి.
మెయిన్ దీనికి నిలవ ఉండడానికి ధనియాలు, జీలకర్రేనండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం, ఎంతో కదండి, కొంచెం కొంచెం చింతపండు వేయించేద్దాం. కొంచెం చింతపండులో కొంచెం తడి ఏమన్నా ఉంటే అవి కొంచెం వేగిపోద్ది అనమాట, తడి ఆరిపోతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్వి పచ్చళ్ళు అయితే రెడీగా ఉన్నాయండి. మొన్న వీడియోలో కూడా పెట్టాను. ఆల్రెడీ వాళ్ళు కొన్ని వెళ్ళిపోయినాయి, ఇంకా కొంచెం ఉన్నాయి. మళ్ళీ ఆర్డర్ ఇస్తే మళ్ళీ పెడతాను. ఆల్రెడీ ఉన్నాయండి. ఇప్పుడు ఈ ఆయిల్లో మనం ఇలా పీల్ చేసేసుకున్నామండి. చూసారు కదా, ఇలా పీల్ చేసేసుకునే దాన్ని ఆయిల్లో వేయించేస్తాను. ఇది బాక్సుల్లోకి, పొద్దున్న టిఫిన్లోకి, వాటిల్లోకి, అన్నిట్లోకి బాగుంటుందండి. మా పాప బాబు కాలేజీ డేస్లో ఉండేటప్పుడు బాగా చేసేదాన్ని అండి పచ్చడి అయితే. మా పాపకి అయితే చాలా ఇష్టం ఈ పచ్చడి, కావాలని చేయించి పట్టుకెళ్ళేది. ఇదైతే నిల్వ ఉంటుంది బాగా. ఈ తడంతా పోయే వరకు బాగా వేగిపోవాలండి. తడంతా పోయే వరకు వేగిపోయి, కాకపోతే దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఎందుకంటారేమో మళ్ళీ మనం తాలింపు వేయాలి, దీన్ని మళ్ళీ తాలింపు వేసుకోవాలి. ఇదిగోండి, ఒక 10 ఎన్నో ఉంటాయి వెల్లుల్లి రేకులు ఇందులో వేస్తున్నాను మిక్సీలో. చింతపండు ఆల్రెడీ వేసుకున్నాం కదా. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. నేను చేసి మా ఇంట్లో అందరూ ఇష్టంగా తిన్నాకే ఈ పచ్చడి మళ్ళీ పెడుతున్నాండి. చాలా రోజులైందండి, చాలా రోజులు కాదు, చాలా నాళ్ళు అయిపోయింది. ఎప్పటికప్పుడే పెడదాం అనుకుంటున్నాను, అవ్వట్లేదు. ఈ పచ్చడి కూడా ఎక్కువగా కావాలన్నా సరే ఆర్డర్ ఇచ్చినా పెడతానండి. బీట్రూట్ హెల్దీ కదండి.
చూసారా ఎలా పొడి పొడిగా అయిపోయిందో. వేగిన స్మెల్ వస్తుందండి. ఆ వేగిన స్మెల్ వచ్చినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోద్ది. ఈలోపు ఇది మిక్సీ ఉంది కదండి, ఇది మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి ఇలా నలిగింది. ఇప్పుడు ఇందులో కొంచెం మనకు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాం. ఇందులో ఒక్క చుక్క కూడా నీళ్ళు పోయకూడదండి, ఒక్క చుక్క కూడా అసలు వాటర్ అనేది తగలకూడదు. ఇది మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. చూసారు కదా ఎంత కొంచెం అయిపోయిందో. ఇప్పుడు మంచి వాసన వస్తుందండి. స్టవ్ కట్టేస్తాను ఇప్పుడు. ఇప్పుడు ఇది కొంచెం చల్లారుతుందండి, వేరే దాంట్లోకి తీసేసుకుందాం. మిక్సీలో వేస్తాం కదా, కొంచెం చల్లారాక ఆల్రెడీ ఇది చూడండి ఇలా పొడి అయిపోయింది. కొంచెం బరక బరకగానే చేసుకోవాలండి. కొంచెం ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనకి పోపుకి కావాల్సిన శనగపప్పు, కొంచెం కరివేపాకు, మినప్పప్పు, ఆవాలు ఇది ఇలా తీసేసుకున్నాము. ఇది కొంచెం చల్లారాక మిక్సీలో వేసుకొని చేసేసుకుందాం అండి. పర్వాలేదు, కొంచెం గోరువెచ్చగా ఉన్నా వేసేసుకోవచ్చు. మిక్సీలోంచి తీసేసానండి. అసలు ఒక్క చుక్క కూడా ఆయిల్ లేదండి, సారీ వాటర్ లేదు. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగిస్తున్నాను. అదే మూకిట్లో మనం మళ్ళీ ఆయిల్ వేసుకుందాం అండి. పోపులకి సరిపడినంత ఆయిల్ వేసుకుందాం. ఆల్రెడీ ముందు ఆయిల్ వేసాను కదా, అసలు నేను తీస్తుంటేనే మిక్సీలోంచి చేతి నిండా ఆయిల్ అంటుకుపోతుందండి. మీరు బయట ఉంచేసుకున్న, ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఆయిల్ కొంచెం వేడెక్కాక ఈ పోపులు వేసేసుకొని మినప్పప్పు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఆ పచ్చడి ఎంత ఉందో అంత సరిపడగా వేసుకోండి. పోపులు వేగిపోయినాయండి. ఇప్పుడు కొంచెం కొంచెం కరివేపాకు. స్టవ్ బంద్ చేసి ఈ పచ్చడిని ఇందులో వేసేసుకుందామండి. స్టవ్ కట్టేసానండి. అంటే పోపులు వేగిపోయినాయి కదా, స్టవ్ కట్టేసాను. నిజంగా చాలా టేస్ట్ ఉంటుందండి పచ్చడి. అంటే పచ్చడి కాదు, నిజంగా వెజిటేబుల్ పచ్చడిని తినే వాళ్ళకి ఇది మంచి ఇదండి. హెల్త్ చాలా కమ్మగా ఉంటుంది. చూడండి, ఇంత ఆయిల్ వేసాను కానీ ఏమన్నా ఆయిల్ కనిపిస్తుందా? ఈ పచ్చళ్ళు ఎంత ఆయిల్ వేసినా కనిపించదండి. చూసారు కదా, అయిపోయిందండి పచ్చడి. బీట్రూట్ నిలవ పచ్చడి బాగుంది కదండి. మీరు చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.